Welcome to J P News.
తిరుపతి జిల్లా వెంకటగిరి ఎంపీడీవో కార్యాలయం వద్ద ఆధార్ కరెక్షన్ కోసం ప్రజలు రోజుల తరబడి పడిగాపులు కాస్తున్నా పని కావటం లేదని బాధితులు వాపోతున్నారు. సంక్షేమ పథకాలకు ప్రభుత్వం ఆధార్ను తప్పనిసరి చేసింది. బ్యాంకు ఖాతాకు అనుసంధానమై ఉంటేనే నగదు జమ అవుతోంది. అదే సమయంలో ఫోన్ నెంబర్ను కూడా ప్రమాణికంగా తీసుకుంటోంది. దీంతో ఆధార్లో తప్పులు సరిదిద్దుకోవడానికి ఎక్కడ వెనుకబడిపోతామో అని నిద్రాహారాలు మానేసి జనం క్యూ కడుతున్నారు. ఆధార్ కేంద్రం వద్ద రోజుకు ముప్పై నుండి నలభై కార్డులకు మించి సవరణలు చేయలేకపోతుండటంతో సమయం తెలుపుతూ టోకెన్లు అందించిన నిర్వాహకులు తగిన సమయానికి రాకపోవడంతో మహిళలు సంక బిడ్డలతో గంటల కొద్దీ పడిగాపులు కాయాల్సి వస్తోందని వారు వాపోతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి సకాలంలో ఆధార్ దిద్దుబాట్లను చేయాలని కోరుతున్నారు.
ఇస్తా ఉన్నాడు.
ఐదు గంటలకు వచ్చాను.
ఆ!
ఐదు గంటలకు వచ్చి రౌండ్ వేసుకుని పడుకున్నాడు ఒక ఆయన వాచ్మెన్.
ఆన్సర్ కూడా కరెక్ట్గా చెప్పట్లేదు.
ఆయన అడిగితే ఆయన ఇప్పుడు కాదు నా తొమ్మిదింటికి వస్తాను చెప్పి మళ్ళీ వెళ్ళిపోయినా. మళ్ళీ ఆరున్నరకు వచ్చా, మళ్ళీ ఇంతకు ముందు వచ్చిన.
ఆ! మీరు ఫోను చేస్తే ఎక్కడి ఎప్పటి నుంచి?
ఆరున్నర నుంచి ఇక్కడే ఉన్నాము. ఆరున్నర నుంచి ఇక్కడే ఉన్నాము.
ఆ పాపను తీసుకొని. ఆ! మీకేం ఫోను నంబర్‌లు కూడా ఎవరు ఇయ్యలా వాళ్ళు. ఎన్ని గంటలకు రమ్మన్నారు మిమ్మల్ని అసలు?
ఆరుకి ఆరున్నరకి అంతా ఇక్కడికి వచ్చిండని చెప్పారు.
ఆ? ఓహో! ఆరున్నరకి రమ్మన్నారా?
మొన్న తొమ్మిది గంటలకు వచ్చాను. అప్పటికి ముప్పై మూడు నంబర్లు ఏమో రాసున్నాడు.
ఆ!
అన్న ఒక్కటే అన్నా తీసుకో అన్నా అంటే నేను తీసుకోనమ్మా రేపు రా అన్నాడు.
ఆ!
మళ్ళా వస్తే ఈ రోజు కాదు రేపు రా అన్నాడు.
ఏం పేర్లు వాళ్ళ పేరు తెలుసా మీకేమన్నా?
తెలియదు. వారం నుంచి తిరుగుతానే ఉన్నాను.
ఆ?
వారం నుంచి వస్తానే ఉన్నాను. రోజు రావడం తిరుక్కోపోవడం, రోజు రావడం తిరుక్కోపోవడం. మళ్ళీ ఈ రోజు వచ్చిన.
వారం రోజుల నుంచా? వారం రోజుల నుంచి కూడా పని జరగలా నీకా? ఆ! ఆ! ఇదే మాట చెప్తున్నారు.
సిక్స్ థర్టీ వాళ్ళు ఫైవ్కే రమ్మన్నారు.
ఆరున్నరకు వచ్చారా? ఆరు
సిక్స్ థర్టీ దాకా సిక్స్ థర్టీకి వచ్చా.
ఐదుకి రమ్మన్నారా వాళ్ళు? ఆ!
ఐదుకి వచ్చి టోకెన్ తీసుకోండి, నిన్నటి వరకు ఫుల్ అయిపోయి రేపు వచ్చి టోకెన్ తీసుకోండి అని చెప్పారు.
ఆ!
ఇప్పుడు దాకా రాలేదు.
తొమ్మిదయింది.
నిలబడుకొని నిలబడుకొని వెళ్ళిపోయినాము.
ఏందమ్మా?
నిన్న వచ్చినాము మేము, నిలబడుకొని నిలబడుకొని వెళ్ళిపోయినాము.
ఆ!
ఆరున్నరకే రమ్మన్నాడు, ఈఆర్ఓ రాకపోయా.
నిన్నెందుకు పని జరగలేదు మీకు?
జరగదు, ఈ పొద్దు జరగదు అని అన్నాడు.
ఆ!
వెళ్ళినాము బిడ్డలు తీసుకొని వచ్చి అట్నే
ఎన్ని టోకెన్లు ఇస్తున్నారు మామూలుగా?
ఆడ ఎన్ని ఇస్తున్నారు వాళ్ళు? లోపల ఉండిస్తే కదా బయట తరిమేస్తుండ్రే.
ఆ!
బిడ్డలు తీసుకొని అట్నే తీసుకొని పోయినాము ఇంటికి. ఏళ్ళు పెట్టాలని
ఆ!
పిల్లకాయలు అయిపోయి ఆకలి ఉండలేకపోయారు.
మీరు ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
మేము ఆరున్నర నుంచి ఇక్కడే ఉన్నాం సార్. రాలేదు. ఆరున్నర నుంచి ఇక్కడే ఉన్నాం.
ఆరున్నర నుంచి ఏడా ఉండారా? ఎన్ని గంటలకు రమ్మన్నారు మిమ్మల్ని?
ఏ తొమ్మిదికి వస్తానన్నాడు, రాలా. ఎనిమిదికి వస్తానన్నాడు. రెండు రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం.
ఎన్ని రోజుల నుంచి?
రెండు రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం సార్.
అయినా పని జరగట్లా.
ఆయన పని జరగటం లేదు.
లేదు సార్, ఇట్లే జరుగుతుంది.
ఆధార్ ఆధార్ కార్డు తీసుకుని టోకెన్ ఇస్తామన్నారు. దానికి వచ్చాం మేము.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
ఐదున్నరకు వచ్చాం.
ఐదున్నర నుంచి ఇప్పటిదాకా ఏడే ఉండారా?
ఐదున్నర నుంచి ఏడే ఉన్నాం, ఇప్పుడు రాలా.
ఎవరు ఇక్కడ చేసేది?
కంప్యూటర్ పిల్లకాయలు ఇద్దరు చేస్తున్నారు లోపల. నిన్నొచ్చా, నిన్నొస్తే అయ్యా మా అబ్బాయి నెల్లూరు పోతున్నాడు, ఓ రోజు మధ్యాహ్నం చిన్న తీస్తారని అడిగినా, అటు తీయమండి, రేపు పొద్దున్న టోకెన్ తీసుకుంటే ఇస్తామన్నారు. ఎన్ని గంటలకు వస్తారంటే మీరు ఐదో గంటకి రండి అన్నాడు. నేను ఐదున్నరకు వచ్చిన, ఆయన ఆరుకు వచ్చాడు అబ్బాయి, అప్ప ఆరు గంటలకు వచ్చాడు అబ్బాయి. ఈ ఆరుకు రారులే పారులే
ఏం ఏ అప్పటి నుంచి ఏడే కూర్చో ఉండారు?
అప్పటి నుంచి అండి కూర్చోడు. టీఏలే టీ పోతే వీళ్ళు వెళ్తారు కావాలి ఏమిటో. ఇంకా ఆడ ఇరవై మంది ముప్పై మందికి తీస్తారంట, పొద్దునొస్తాం కూడా తీరట, ఐదు గంటలకు క్లోజ్ చేస్తారంట.
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నేను పంజాబ్ నుంచి వచ్చిన, పంజాబ్ నుంచి వచ్చాను, ఐదున్నరకు వచ్చిన.
పంజాబ్ నుంచి వచ్చావా? ఐదో గంటకి. ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు?
ఆరు నుంచి
ఏడు ఏడు గంటలకు వస్తుంది.
గట్టిగా చెప్పు. ఏడు గంటలకు వచ్చావు. నువ్వు?
మేమిద్దరం ఒకసారి
ఇద్దరు ఒక చేసారు. ఏడు గంటలకు వచ్చారా? ఏడు గంటల నుంచి ఏడా ఉండారు. ఇంతవరకు ఆఫీస్ తీలా? ఇంతవరకు ఆఫీస్ తీలా.
ఐదు గంటలకే రమ్మన్నారు సార్ మమ్మల్ని.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చావయ్యా?
ఐదు గంటలకు వచ్చినాం సార్ మేము.
గట్టిగా చెప్పు.
ఐదున్నరకు రమ్మన్నారు, ఆరుకి వచ్చాము మేము.
ఆరు గంటలకు వచ్చారా?
ఆరు నుంచి ఈడనే ఉన్నాం.
చిన్నగా మాట్లాడు.
ఆరు నుంచి ఈడనే ఉన్నాం.
ఏ ఊరు నుంచి వచ్చావు?
గుళ్ళపల్లి, గుళ్ళపల్లి.
గొల్లపల్లి నుంచి వచ్చ గుళ్ళపల్లి. నువ్వన్నా?
ఆరున్నరకు వచ్చాను.
ఆరున్నరకు వచ్చావా? ఆరున్నర నుంచి ఏడా ఉండారు మీరు? మీరు కూడా? మీరమ్మా, మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
ఏడు గంటలు ఏడు గంటలకు
ఏడు ఏడు గంటలకు వచ్చారు. ఆ బాబుని కూడా తీసుకుని వచ్చేసారా?
ఎవరు లేరు
ఆ అబ్బాయికి టిఫిన్ అవన్నీ
సార్, వచ్చేస్తారు కదా అని ఎనిమిది గంటలకంతా వస్తామని చెప్పారు, ఇంతవరకు రాలేదు.
ఇంతవరకు రాలేదు. నువ్వయ్యా ఎన్ని గంటలకు వచ్చావు?
సెవెన్ థర్టీకి వచ్చాను. సెవెన్ థర్టీకి
సెవెన్ థర్టీకి వచ్చావు.
ఆధార్ కార్డులు అప్డేట్ కోసం, ఫింగర్ అప్డేట్.
అప్డేట్ కోసం. ఈ అబ్బాయి కొడుకుని తీసుకొని వచ్చారు.
నా కొడుకు.
మీరమ్మా, మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
ఏడు గంటలకు వచ్చాను.
ఏడు గంటలకు వచ్చారు. ఏడు గంటల నుంచి ఏడే ఉంటున్నారు. మిమ్మల్ని ఎన్ని గంటలకు రమ్మన్నారు?
ఎనిమిదికి రండి అన్నారు. ఏడు గంటలకు వచ్చినాం మేము.
తొమ్మిది అయింది టైము, ఇంతవరకు రాలేదు. తొమ్మిది నుంచి మీరేం టిఫిన్లు కాఫీలు ఏం చేయలే, అందరూ ఈడే ఉండారు. మీరే మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఏడున్నరకు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చావు? మొగళ్ళగుంట నుంచి వచ్చావు. మీరమ్మా? మీరమ్మా?
మేము కుమారమెట్ట నుంచి వచ్చాం.
కుమ్మరమెట్ట. ఎన్ని గంటలకు వచ్చావు?
నేను ఏడు గంటలకు వచ్చాను.
ఏడు గంటలకు వచ్చావు. మీరమ్మా?
మొగలుగుంట ఏడు గంటలకు వచ్చా.
మొగలు ఏడు గంటలకు వచ్చారు. పిల్లకాయలని అందరిని తీసుకొని వచ్చారు. నువ్వమ్మా?
నేను పాలెంకోట నుంచి వచ్చా.
పాలెంకోట నుంచి వచ్చావా పిల్లల్ని తీసుకొని?
పాప
వాళ్ళకి టిఫిన్లు కాఫీలు ఏమైనా పెట్టావా?
టిఫిన్ తినిపించిన.
ఎన్ని గంటలకు రమ్మన్నారు నిన్ను?
పొద్దున్నే రమ్మన్నారు.
పొద్దున్నే రమ్ పొద్దున్నే రమ్మన్నాడా అమ్మా?
ఏడున్నర ఏడున్నర
ఏడున్నరకు వచ్చారు. ఏడున్నర నుంచి ఏడే ఉన్నారు. మీరమ్మా?
సిక్స్ ఓ క్లాక్ వచ్చాము సార్.
ఆరు గంటలకు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అంటే మీ నిన్న సా ఇక్కడే సార్, కాలేజీ మెట్టు ఉంది కదా, హెచ్పి.
మీరమ్మా?
మేము ఏడున్నరకు వచ్చినాం.
ఏడున్నరకు వచ్చారు. ఏడున్నర నుంచి ఏడే ఉంటున్నారు. ఎన్ని గంటలకు రమ్మన్నారు మిమ్మల్ని?
మమ్మల్ని ఎనిమిది గంటలకు రమ్మన్నారు.
ఎనిమిది గంటలకు రమ్మన్నారు. తొమ్మిది అయినా రాలా. తొమ్మిది గంటలు ఇంకా గంట అయిపోయింది, అప్పటికి కూడా రాలేదు. ఫోన్లు ఏమైనా చేశారు వాళ్ళకి మీరు? చేయలేదు. నెంబర్లు ఏమైనా ఉన్నాయా?